Hi, hello, welcome and welcome back to my YouTube channel. My name is Hemalatha. I'm from Gudivada. ఎలా ఉన్నారండి? ఈవినింగ్ పూట పిల్లలకి స్నాక్ ఏం పెట్టాలా, ట్యూషన్ హడావిడిగా రెడీ చేయాలి, లేదంటే కనుక వాళ్ళు స్టడీ అవర్స్లో కూర్చోవాలి అని ఉన్నప్పుడు కంగారు కంగారుగా ఏ స్నాక్ పడితే పెట్టకండి. ఇంట్లోనే హెల్తీగా చాలా ఈజీగా చాలా ఈజీ రెసిపీతో చేయండి, వాళ్ళు కూడా లైక్ చేస్తారు. ఏంటి అనుకుంటున్నారా? బ్రెడ్ ఆమ్లెట్ అండి. చాలా ఈజీ మెథడ్లో ఎక్కువగా స్పైస్ లేకుండా మైల్డ్గా వాళ్ళకి నచ్చేలాగా స్వీటీ స్వీటీగా ఎక్కువ కారం లేకుండా ఈ విధంగా చేసుకోండి. దానికైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన బాండీ పెట్టుకొని దాంట్లో లైట్గా ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేయండి. జీలకర్ర అనేది జీర్ణానికి చాలా మంచిది. ఒక ఆనియన్ పీసెస్ అలాగే టమాటోస్, దాంట్లో కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా. నేను ఇంకా కారం కానీ ఏమి యూజ్ చేయట్లేదు. మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇంకొక వైపు నేనేంటంటే బీట్ చేస్తున్నాను టూ ఎగ్స్, అవి కూడా నాటుకోడి గుడ్లు. రెండు నాటుకోడి గుడ్లు చక్కగా బీట్ చేసుకొని అది అంతా చక్కగా ఉప్పు పసుపు వేసి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా పక్కన పెట్టి ఉంచండి. అలాగే రెండు బ్రెడ్ పీసెస్ తీసుకుంటున్నాను. సైడ్ ఉన్న ఎడ్జెస్ అనేవి బ్రౌన్ కలర్ మొత్తం తీసేస్తున్నాను. పెనం అనేది మనం నెక్స్ట్ దానిపైనే ఆ పెనం పెట్టుకొని లైట్గా ఆయిల్ వేసుకొని ఆ బీట్ చేసిన ఎగ్ మొత్తాన్ని కూడా వేస్తున్నానండి. అది కొంచెం స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ఏవైతే కట్ చేసి ఉంచామో బ్రెడ్ పీసెస్ని ఒకవైపు డిప్ చేసి రొటేట్ చేయండి. అలాగే టూ పీసెస్ పెట్టుకున్న తర్వాత లైట్గా కాలిన తర్వాత ఆయిల్ వేసి టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా ఎక్కువ స్పైసెస్ అని యూజ్ చేయనని చెప్పి, మళ్ళీ నేను రొటేట్ చేసి లైట్గా స్ప్రింకిల్ చేస్తానండి కారం అనేది. కారం స్ప్రింకిల్ చేసుకొని మనం ఏదైతే కర్రీ ప్రిపేర్ చేసి ఉంచామో దాన్ని మిడిల్లో పెట్టి ఫోల్డ్ చేస్తున్నాను. అలాగే దీన్ని టూ పీసెస్గా చక్కగా కట్ చేస్తున్నానండి. కట్ చేసిన తర్వాత మధ్యలో కొత్తిమీర పెట్టుకొని సర్వ్ చేసుకుంటే పిల్లలకి కిసాన్ జామ్తో చాలా అంటే చాలా బాగుంటుందండి. సీరియస్గా చెప్తున్నాను, చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట కన్నా ఇలా హెల్తీగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్.